ఈ రోజు మా వదినో నేనో తేలిపోవాల్సిందంతే. ఆడబొడుచు ఇంట్లో అర్ధ మొగుడుతో సమానం అంటారు కదా. సో ఇప్పుడు టగ్ ఆఫ్ వార్ నడవబోతుంది. మా వదిన విన్ అవుతుందో లేక నేను విన్ అవుతుందో కంప్లీట్ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు. మామూలుగా పెళ్లిలో ఆడబొడుచు లాంఛనాలు అని కొన్ని ఉంటాయి. బేసిక్ గా ఆడబొడుచు కట్నం అని అంటూ ఉంటారు, లేదా దీన్ని ఆడబొడుచు సారా అని కూడా అంటూ ఉంటారు. ఇత్తడి బిందెలతో పాటుగా మనకి చీర సారా అనేది కొన్ని పెడుతూ ఉంటారు. దాంతో పాటు మనకి స్వీట్ బాక్సెస్ కూడా ఇస్తారనమాట. ఇందులో నార్మల్ గా అయితే చాలా మ్యారేజెస్ లో మనీ కూడా ఇంక్లూడ్ చేస్తారు, కానీ నేను ఎటువంటి మనీ ఏం తీసుకోలేదు. నాకు ఇవ్వాల్సిన సార మాత్రం తీసుకున్న. స్వీట్ బాక్స్ అయితే నాకంటే ఎక్కువగా బరువు ఉంది. దాన్ని మోయడానికి నేను జిమ్ లో వర్కౌట్ చేసి వచ్చుంటే బాగుండు అనిపించింది. సార తీసుకున్న తర్వాత మా అన్నయ్య దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆడిన దాంట్లో మా వదినే గెలిచింది. కానీ అసలైన ఆట ఇప్పుడే మొదలైంది. మా అన్నతో ఆడటం కాదు, ఇప్పుడు అర్ధమొగుడుతో ఆడాలి అంటే నాతో. ఫస్ట్ టైం పంతులు గారు రింగ్స్ వేసినప్పుడు నేనే గోల్డ్ రింగ్ ని పిక్ చేశాను. సెకండ్ అటెంప్ట్ కూడా వేశారు. వేసినప్పుడు మాత్రం నాకు దొరకలేదు, కానీ సెకండ్ టైం కూడా నేనే విన్నర్ అయ్యాను. అప్పుడు కూడా గోల్డ్ నాకే దొరికింది. ఇప్పుడు మాత్రం థర్డ్ అటెంప్ట్ అన్నమాట. కొంచెం మా వదిన గడుసే, కానీ లాస్ట్ టైం మాత్రం మా వదినకి రింగ్ వెళ్ళింది. కానీ టూ టైమ్స్ గోల్డ్ రింగ్ నేను తీయడం వల్ల విన్నర్ మనమే అయ్యాము. ఆబ్వియస్ గా ఆడపొడిచే విన్ అయింది. ఎనీవేస్ నాకైతే ఈ గేమ్ చాలా నచ్చింది.